Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 53 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 52,109 దగ్గర మార్కెట్ క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ అయితే ఒక బిగ్ కన్సల్టేషన్ జరిగి హ్యూజ్గా రివర్సల్ అయిందనమాట. సో లోయెస్ట్ వచ్చేసి 51,693, హైయెస్ట్ వచ్చేసి 52,197. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక 600 పాయింట్స్ వరకు మార్కెట్ మూమెంటం జరిగింది. సో యాక్చువల్లీ మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం చూడండి. సో యాక్చువల్లీ మనం ఏమనుకున్నాం ఫ్రెండ్స్, మార్కెట్ ఓపెనింగ్ మీద ఆధారపడి ఉంటుంది. At the same time market ఎప్పుడైతే ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అవుద్దో, ఇది ఒక కన్సల్టేషన్ జోన్ కింద ఉంది. ఈ లెవెల్లో ఎప్పుడైతే బ్రేక్అవుట్ అవుద్దో అప్పుడే మనం ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను. సో ట్రేడ్ సెటప్ అయితే అలా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడైతే మార్కెట్ అనేది మీరు 15 మినిట్స్ స్కాన్గా చూస్తే స్లైడ్గా గ్యాప్ అప్లో ఓపెన్ అయింది. గ్యాప్ అప్లో ఓపెన్ అయిన తర్వాత హ్యూజ్గా ఫాల్ అయిందనమాట. హ్యూజ్గా ఫాల్ అయిన తర్వాత మీరు 15 మినిట్స్ చార్ట్ కనుక చూసుకుంటే ఈ రేంజ్ ఏంటి, మార్కెట్లో ఈ రేంజ్లోనే ఎక్కువ కన్సల్టేషన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. సో మనం ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ఈ నెక్స్ట్ 15 మినిట్స్ కూడా ఒక బేరిష్ క్యాండిల్ వచ్చింటే మనం ఇక్కడ పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను, కానీ రివర్సల్ అయిందనమాట. మార్కెట్లో ఎప్పుడైతే రివర్సల్ అయిందో ఇంకా మనకు తెలుసు మార్కెట్ అనేది ఒక కన్సల్టేషన్ జోన్లోకి వెళ్తుందని. సో అందుకని మనం ఎటువంటి ట్రేడ్ అనేది తీసుకోలేదు. ఈ రేంజ్లో అయితే బిగ్ కన్సల్టేషన్ జరిగింది. ఈ మిడిల్ ఆఫ్ the టైంలో ఎవరైతే ఎంట్రీ ఇచ్చారో వాళ్ళకైతే ఖచ్చితంగా లాస్ ఉందని చెప్పాలి. సో మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో ఈ వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూడండి. సో మార్కెట్లోని బయర్స్ అనే వాళ్ళు ఎప్పుడు యాక్టివ్ అయ్యారంటే ఎప్పుడైతే మార్కెట్ అనేది ఒక బిగ్ కన్సల్టేషన్ తర్వాత ఇక్కడ ఒక ర్యాలీ చూసారా, ర్యాలీ కంటిన్యూస్గా జరిగిందో మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే ఈ ర్యాలీలోని ఇక్కడ మధ్యలో మనం ఎంట్రీ తీసుకోవచ్చని ఒక క్లియర్ ఇండికేషన్ అనమాట. ఎందుకంటే మార్కెట్లో మీరు అబ్జర్వ్ చేస్తే యాక్చువల్లీ మార్కెట్ ఈ లెవెల్ తర్వాత మార్కెట్ అనేది ఫాలో అవ్వాలి, కానీ రివర్సల్ అయిందన్నమాట. ఇక్కడ మీకు కన్సల్టేషన్ జోన్ నుంచి ఎప్పుడైతే బ్రేక్అవుట్ అవుద్దో మీకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఇంకా ఖచ్చితంగా పైకి వెళ్తుందని. సో మార్కెట్ మన క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మళ్ళీ ఈ లెవెల్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది, ఈ లెవెల్ నుంచి మళ్ళీ ఫాలో అయ్యే ఛాన్స్ కూడా ఉంది. సో దాన్ని బేస్ చేసుకొని నేను ఇక్కడ కాల్ ఆప్షన్ తీసుకున్నాను, సక్సెస్ఫుల్గా క్యాప్చర్ చేసుకున్నాను. చూడండి, ఆల్మోస్ట్ ఆల్ నేను ఈరోజు మార్కెట్ అయితే లాంగ్ వెయిటింగ్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే మొమెంటం ఎప్పుడు వస్తుందో మనం చెప్పలేము అనమాట. దానికోసం మనం వెయిట్ చేయాలి. వెయిట్ చేసి అంటే మార్కెట్ ఓపెన్ అయింది కదా వెంటనే ఎంట్రీ అనేది తీసుకోకూడదు. సో మార్కెట్ను వెయిట్ చేసిన తర్వాత మనం పర్ఫెక్ట్ ఎంట్రీ తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ పర్ఫెక్ట్ ఎంట్రీ తీసుకున్నాను. చాలామంది ఇక్కడ కాల్ ఆప్షన్ తీసుకుంటారు, వాళ్ళు స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది చూసారా. సో ఇలా జరుగుతుంటుంది అనమాట. అందుకే మన పర్ఫెక్ట్ ఎంట్రీ దొరికితేనే మనం ఎంట్రీ తీసుకోవాలి, లేకపోతే తీసుకోకూడదు. మీకు అబ్జర్వ్ చేస్తే ఈ కన్సల్టేషన్ జోన్ నుంచి ఎప్పుడైతే ఒక ర్యాలీ కనిపించిందో ఇక్కడ మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్తుంది, అప్ టు ఈ లెవెల్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉందని. సో దాన్ని బేసిస్ నేను కాల్ ఆప్షన్ తీసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో రేపు మార్కెట్ కనుక ఒక హ్యూజ్గా గ్యాప్ అప్ ఓపెన్ అయితే మాత్రం ఒక ఫస్ట్ 15 మినిట్స్ కన్నా ఒక బులిష్ క్యాండిల్ వస్తే మాత్రం ఒక మంచి ర్యాలీ చూడొచ్చు, బయింగ్ ర్యాలీ. ఎందుకంటే మీకు ఏదైతే లాస్ట్ 2 అవర్స్లో ఒక ర్యాలీ కనిపించిందో అది ఇంకా కంటిన్యూ అవ్వచ్చు అనమాట. రేపు గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే. సో 15 మినిట్స్ క్యాండిల్ మీద బేస్ అయి ఉంది. రేపు మార్కెట్ ఓపెనింగ్ కూడా గ్యాప్ అప్ అయి ఉండాలి. గ్యాప్ అప్ అయితేనే మార్కెట్ అనేది ఒక ఈ కన్సల్టేషన్ జోన్ నుంచి బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. ఓకేనా.
మీరు 1 వీక్ కనుక చూస్తే 1 వీక్ క్యాండిల్‌లో ఒక క్లియర్ ఇండికేషన్ ఏంటంటే బయర్స్ నుంచి కొంచెం కంట్రోల్ ఉంది. ఒక స్ట్రాంగ్ రిజెక్షన్ కూడా ఫ్రమ్ సెల్లర్స్ నుంచి ఉందన్నమాట. సో సెల్లర్స్ నుంచి రిజెక్షన్, ఇంకా బయర్స్ నుంచి స్ట్రాంగ్ కంట్రోల్. సో మార్కెట్ అనేది ఖచ్చితంగా పైకి వెళ్ళే ఛాన్స్ ఎక్కువ ఉంది. అప్ టు ఈ లెవెల్ వరకు వెళ్ళే ప్లాన్స్ ఉంది. ఒకవేళ in case market gap up అయ్యి ఒక 15 మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం మీరు మంచి బయింగ్ ప్లాన్ అయితే చేసుకోవచ్చు. మీకు ఈ లెవెల్ వరకు వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్లో పెడతాం, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.